Hi friends, welcome to Dhanu Kitchen. ఈరోజు mother's day కాబట్టి స్పెషల్గా మేమైతే గిఫ్ట్స్ ప్లాన్ చేసి ఇలా తెచ్చాము. ఇది మా చిన్న పిన్ని గిఫ్ట్, ఇది మా పెద్ద పిన్ని గిఫ్ట్. ఇప్పుడు నేను కూడా గిఫ్ట్ తెచ్చాను. ఈ వీడియో చాలా ఫన్గా ఉంటుంది, చూసేయండి.
మమ్మీని సర్ప్రైజ్ చేస్తాము, పదండి చూద్దాం.
కేక్ డెకరేషన్ అయిపోయింది. ఇప్పుడు మమ్మీని తీసుకొచ్చేద్దాం. రెడీ అయ్యావా టెంపుల్కి?
రెడీ అయ్యాను.
రెడీ అవడం ఈరోజు నీకు ఒక సర్ప్రైజ్ మా.
రెడీ అయినా.
అది సర్ప్రైజ్ అంటే ఇప్పుడు కళ్ళు మూసుకొని తీసుకెళ్ళాలి. ఎక్కడ సర్ప్రైజ్ చెప్పు ఏంటో.
ఎక్కడ గుడికే?
కాదు.
ఇంకెక్కడికి?
అదే చెప్తాను.
ఇప్పుడే చెప్పు.
లేదు, చెప్తా తీసుకెళ్ళాక.
ఓకే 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 ఓకే. ఇప్పుడు బాగా పెరుగుంటాయి కదా.
నా కోసం కేక్ తెచ్చారా? Thank you తల్లి, బంగారు తల్లి, అందరికి బంగారు కొడుకు మాకు.
Happy mother's day.
Thank you నాన్న.
మా నీకు ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది మా.
ఏంది నాన్న?
చెప్పు ఏంటో.
happy mother's day.
Thank you నాన్న.
ఫాదర్స్ డే మరి మదర్స్ డేనే సెలబ్రేట్ చేస్తాం, ఫాదర్స్ డే సెలబ్రేట్ చేయం.
Thank you బంగారు నాన్న. మా బంగారు కొడుకు, మా కొడుకు అంటే నాకు ప్రాణం అసలు. మా మనోడు కేక్ పెడుతున్నాను, మా నాన్న నాకేం తెచ్చారు?
మీ డాడీకి పెట్టరా? సరే, మీ మమ్మీకి పెట్టరా? ఇటు పెట్టు.
Thank you తల్లి.
నీకు ఒక సర్ప్రైజ్ ఉంది.
ఈ అమ్మాయి మా చిన్నమ్మాయి.
happy mother's day మా. శాంతి సర్ప్రైజ్ గిఫ్ట్ తెచ్చాను కదా, ఓపెన్ చేసి.
తిను బంగారు
ఇది మా మదర్స్ డేకి నీకు స్మాల్ గిఫ్ట్.
Thank you నాన్న.
గెస్ చేయమా, ఓపెన్ చేయొద్దు, గెస్ చేయి.
ఫస్ట్ గెస్ చేయి.
గెస్ చేయాలా ఏమొచ్చిందా?
ఏం చేసి నాకేం నక్లీస్ తెచ్చావా?
నక్లెస్ దాంట్లో పట్టదు. ఇంకోటి ఏంది?
పట్టదు.
నెక్లెస్ నీకు బరువు అని తేలేదు.
రింగ్ తెచ్చి అంటావు అయితే.
దగ్గరికి
రింగ్ అయితే తెచ్చాడు మా అబ్బాయి, డైమండ్ రింగ్ తెచ్చిచ్చాడు నాకు. చూడండి మనోడు తెచ్చిస్తాడు. ఏం తెచ్చావు నాన్న నా కోసం?
గెస్ చేయమమ్మా.
ఏం చేయాలి గచ్చి? పట్టు చీర తెచ్చావా నాన్న? ఇంకేం తెచ్చుంటావు నాన్న నాకు?
ఓపెన్ చేయమమ్మా.
చూసానా?
చెయ్యి.
నేను గెస్ చేస్తా. Hand bag.
చెప్పా కదా నేను.
ఏంటమ్మా గిఫ్ట్? గెస్ చేయండి. ఆ లోపు చెప్పండి, ఓపెన్ చేసే లోపు. నీకు ఎప్పుడైనా బయటికి వెళ్ళడానికి బ్యాగ్,
సూపర్ ఉంది.
బాగుంది సూపర్గా ఉంది.
జిప్పేస్తే ఇంకా
కోసం హ్యాండ్ బ్యాగ్ బాగుందా?
బాగుందమ్మా?
నాకైతే చాలా బాగుంది, బాగా నచ్చింది.
happy mother's day మా. గిఫ్ట్ వాళ్ళకే.
ఫోటోలు పెట్టుకునేది కాలుబొమ్మ.
ఫోటోలు పెట్టుకుని. అవును, సరే ఓపెన్ చేయండి.
ఊరికి లేదా?
ఆహా, నాకు ఐడియా వచ్చింది అది అట్లా అనేసరికి, లేకపోతే నాకేం తెలుసు.
లేదు, నాకు కూడా తెలియదు కదా. నేను గమ్మున సర్ప్రైజ్ చేస్తే గిఫ్ట్ షాప్ ఈరోజు సండే కదా.
ఈరోజు ఇంకోటి ఉంటుంది.
అదేలే అర్థమైంది. దాంట్లో ఫోటో ఉందా?
మూసుకోమా.
కళ్ళు మూసుకోవాలా?
వావ్.
టచింగ్. కళ్ళు మూసుకో.
కళ్ళు తెరవచ్చా?
happy mother's day మా.
సూపర్ రా,
టచ్, ఇలా టచ్ చేస్తే నీకు ఆటోమేటిక్గా లైటింగ్ వస్తుంది.
ఇంకా తిప్పు.
భలే ఉందిరా, సూపర్గా ఉందా?
టచ్ చేయండి. ఇక్కడ కింద ఆఫ్ అయింది.
ఇది కింద ఆఫ్ అయి ఉంటుంది నాకు ఆన్ చేస్తాను.
ఇది happy mother's day మా.
colours colours వస్తాయి.
నేను ఊరికి వెళ్ళినా నీకు గుర్తు రావాలని, ఖాళీ చూసినప్పుడల్లా గుర్తు రావాలని.
Thanks తల్లి, పొద్దు నువ్వే గుర్తు రావాలని. భలే చాలా అంటే చాలా బాగుంది.
happy mother's day మా.
Thank you తల్లి.
పెట్టేసారా?
నువ్వేం తెచ్చావు నాన్న?
ఓపెన్ చేసి నువ్వే గెస్ చెయ్యి.
అన్ని మామయ్య తీస్తారు. ఏందో చిట్టు తల్లి చిన్న గిఫ్ట్ తెచ్చినట్టుంది మా మనవరాలు. ఏం తెచ్చినట్టుంది?
గెస్ చేయి. గెస్ చేస్తేనే కదా ఏం తెచ్చుకుంటామని మమ్మల్ని అడిగితే కాండి చూడండి మీరే. అవునంటారు. అవును, గోల్డ్ వస్తుంది చూడు, గోల్డెన్ ఫ్లవర్ వస్తుంది.
నా కోసం అంత మంచి గిఫ్ట్ తెచ్చింది అనమాట.
గోల్డెన్
అందరూ ఘనంగా నాకు mother's day చేశారు కదా.
ఫ్లవర్ ఫ్లవర్
ఎక్స్పెక్టెడ్.
అరే
లవ్ అంట.
బాగుంది బంగారు తల్లి, thank you.
happy mother's day మా.
బాగుంది రాజా. నువ్వు కాలేజీకి వచ్చిందాక నేను చూసుకుంటా. మళ్ళా రాలే.
అందులో లయాది నీది ఫోటో.
అందరూ హ్యాపీగా పిల్ల పాపలతో చల్లగా ఉండాలి తల్లి. అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీగా ఉండాలి నాన్న. మా మనవడు, మా బంగారు మనవడు, బంగారు మనవడు రా తల్లి. మా చిట్టి తల్లి కాలేజీ పోతే ఈ సంవత్సరం బాగా చదువుకోవాలని
వాడిని చూపివా?
వద్దులే, పేరు ఇంకా పెట్టలేదు కదా.
మనస్ఫూర్తిగా.
ఫ్రెండ్స్, mother's day celebration అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.